నెలద మేలే మర ఉంటు మర క్తిలా మర నెలద మేలే మర ఉంటు మర మేళ కొమ్మ ఉంటు కొమ్మ కామ్మ కార ఉంటు మరద మేలే కొమ్మంటు కొమ్మ గూడు ఉంటు గూడు క్తిలా గూడు నెలద మేలే మర ఉంటు మరద మేలే కమ్మంటు కమ్మీ గూడు ఉంటు గూడిన మొట్ట ఉంటు మొట్ట కణ్తి మొట్ట కణ్తి నెలద మేలే మర ఉంటు మరద మేలే కమ్మ కమ్మాలి గోడ ఉంటు గోడలి మొట్ట ఉంటు మొట్టినీ మరీ ఉంటు మరి కల్లా మరి కాల్లా నెలద మేలే మర ఉంటు మరద మేలే కొమ్మ ఉంటు కొమ్మల్లి గూడెంటు గూడనల్లి మొట్ట ఉంటు మొట్ట మరి ఉంటు మరి అల్లి హృదయ ఉంటు హృదయ కంటిల్లా హృదయ కాంతిల్లా